పోరాటాల ప్రాణ త్యాగాల ఫలితంగానే ముప్పై ఏళ్ల ఎస్సీ వర్గీకరణ కల సాకారమైందని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య హర్షం వ్యక్తం చేశారు. అంబేద్కర్ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో కూటమిలో సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం మంచి పరిణామం అయినప్పటికీ వర్గీకరణ అంశంలో తలెత్తే విషయాలపై స్పష్టత రాలేదని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో మేము సాధించామని గొప్పలు చెప్పుకునే నాయకులు దానిని చట్టరూపంలో తీసుకురావడంలో కూడా శ్రద్ధ చూపించాలని కోరారు. వర్గీకరణ విషయంలో నాంచుడు ధోరణి పక్కన పెట్టి కూటమి ప్రభుత్వం బిల్లుని శాసన మండలికి పంపించాలని బ్రహ్మయ్య డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలువురు ఎమ్మార్పీఎస్ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
దానిలో పెట్టద్దు, నాకు ఇప్పుడు సబ్జెక్ట్ కావాలి కదా.
ఇది రాసిందా?
రాజీవ్ రంజన్ మా వాళ్ళు తెలంగాణ ఇది. పాత్రికేయ పెద్దలకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం మీ ద్వారా కొన్ని విషయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మరియు మాదిగ సమాజానికి కూడా చేరవేయాలనే సంకల్పంతో ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అసెంబ్లీలో రాజీవ్ రంజన్ మిశ్రా ఇచ్చినటువంటి నివేదికకు ఆమోదం తెలుపుతూ ముందుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలపడంలో ముందు వరుసలో ఉండబడినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలకు, మంత్రులకు, క్యాబినెట్ కమిటీ అయినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, అనితమ్మ గారికి, జనార్దన్ రెడ్డి గారికి, మనోహర్ గారికి, సత్యకుమార్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముప్పై సంవత్సరాల మాదిగల ఆశను, ఆకాంక్షను నెరవేర్చే క్రమంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చొరవ చూపుతూ ముందుకెళ్తున్న సందర్భంలో వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా అవిశ్రాంతంగా పోరాటం చేసినటువంటి ఉద్యమకారులంగా, ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో అసువులు బాసినటువంటి అమరవీరుల త్యాగాల ఫలితంగా నిర్మించబడినటువంటి ఉద్యమం వర్గీకరణ అంశం పరిష్కారానికి నోచుకోబోతున్న సందర్భంలో మరొకసారి యావత్తు మాదిగ జాతి పక్షాన, అమరవీరుల పక్షాన త్యాగ ఫలి త్యాగపూరితమైనటువంటి జీవితాలను అందించి ఉద్యమంలో పాల్గొనబడినటువంటి ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తల పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే అదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ కోసం రామచంద్ర రామచంద్రరాజు కమిషన్ని తొంభై ఆరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. తొంభై ఆరులో రామచంద్రరాజు కమిషన్ జనాభా దామాషా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా వర్గీకరణ అమలు చేసుకోవచ్చని చెప్పిన సందర్భం. అదే సందర్భంలో ఆ నివేదికను ఆధారంగా చేసుకుని చంద్రబాబు నాయుడు గారు తొంభై ఏడులో అరవై ఎనిమిది అరవై తొమ్మిది జీవోనివ్వడం, ఆ తర్వాత సోదరులు హైకోర్టులో సవాల్ చేయడం, హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేయడం, మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళడం, ఆనాడు కూడా గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాష్ట్రపతి ఆమోదంతో వర్గీకరణ అమలు అమలు చేసిన విషయాన్ని కూడా మేము చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నేడు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేయడం, రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి రాజీవ్ రంజన్ కమిషన్ కూడా కమిషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం, ఎస్సీలో ఉండబడినటువంటి అసమానతలు గుర్తించడం, ఆంధ్రప్రదేశ్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో వారిని కూడా తన నివేదికలో రెల్లి ఉపకులాలకు ఒక శాతంగాను, మాదిగా మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతంగాను, మాలా మాల ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతంగాను రిజర్వేషన్లు వర్గీకరిస్తూ కేటాయించిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదే నివేదికను అసెంబ్లీకి ఇవ్వడం, ఆ నివేదికను అసెంబ్లీలో ఆమోదించడం కూడా జరిగిన విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ, రాజీవ్ రంజన్ మిశ్రా ఇచ్చిన కమిషన్ ఆధారంగా ఒక శాతం రెల్లి